నా పేరు సుచిత్ర. నన్ను అందరూ సుచి అంటారు. ఇప్పుడు నా వయసు 47 సంవత్సరాలు. ఈ కథ నాకు పెళ్ళైన కొత్తలో జరిగింది. ఇప్పుడు నేను మీతో పంచుకుంటున్నా. మాది గుంటూరు జిల్లా వినుకొండ పక్కన చిన్న పల్లెటూరు. మా నాన్నకి నేను ఒక్కత్రే కూతుర్ని. ఒక్కత్రే కూతుర్ని కావడంతో నాన్నకి నేను అంటే చాలా ఇష్టం. నేను 10th వరకు చదువుకున్నాను. 10th తర్వాత 2 సంవత్సరాలు ఖాళీగా ఇంట్లోనే ఉన్న తర్వాత పెళ్లి చేసేశారు. నాకు పెళ్లి 19 ఏళ్లకు జరిగింది. నాకు పెళ్లి జరిగిన టైంలో చాలా భయపడ్డాను. ఎందుకంటే మా ఇంట్లో చాలా గారాబంగా పెరిగా. అప్పటి వరకు నన్ను తిట్టిన వాళ్ళు అన్న వాళ్ళు లేరు. కానీ ఒకసారి పెళ్లి అనేసరికి కొంచెం భయం వేసింది. కానీ మా వారు చాలా మంచివారు. నన్ను మా ఇంట్లో ఎలా చూసుకున్నారో ఆయన కూడా అలా చూసుకున్నారు. ఇంతకీ మా ఆయన పేరు చెప్పలేదు కదా. మా వారి పేరు రాజు. చాలా మంచివారు. నన్ను చాలా ప్రేమగా చూసుకుంటుంటారు. మా నాన్నకి ఒక్కతినే కూతుర్ని కావడంతో చాలా సంబంధాలు చూసి మా వారి కుటుంబం మంచిది అని మా వారికి ఇచ్చి పెళ్లి చేశారు. మా వారికి ఒక అన్నయ్య, తల్లి లేదు, చనిపోయింది. నాన్న ఒకడే. అన్నయ్యకు పెళ్ళైన 2 ఏళ్లకే వాళ్ళ ఆవిడ చనిపోయింది. మళ్ళీ ఆయన ఎందుకో పెళ్లి చేసుకోలేదు. మా వారి అన్నయ్య ఆ ఊరికి పెద్దలాంటి వారు. మా కుటుంబానికి బాగా పేరు ఎక్కువ. ఎవరికి ఏమి అవసరం వచ్చినా మా ఇంటికే వస్తారు. మా వారు బాగా చదువుకున్నారు. బిజినెస్ అంతా మా వారే చూసుకుంటారు. మా బావగారు అంటే అందరికీ భయం. ఎప్పుడూ కోపంగానే ఉంటారు. అవసరం వస్తే కానీ ఎవరితోనూ మాట్లాడరు. ఇంతకీ నా అందం గురించి చెప్పలేదు కదా. ఆడవారి మీద మోజు ఉన్నవాడు ఎవడైనా నన్ను చూసి కళ్ళు తిప్పుకోలేడు. తెలుపు రంగు, ఎక్కడ ఏమి ఉండాలో అక్కడ అవి సరిగ్గా ఉన్నాయి. కొన్ని చోట్ల కొంచెం ఎక్కువగా పెరిగాయి. మా వారి దయ వల్ల పెళ్లి అయిన 3 ఏళ్లకు మాకు ఒక బాబు పుట్టాడు. అంటే ఎంత ఇష్టమో ఆ బాబు అంటే ఎంత ఇష్టమో మా వారికి నాతో ఆ కార్యం కూడా అంతే ఇష్టం. నాకు ఫస్ట్లో ఏమీ తెలిసేది కాదు. మా వారు నాతో జాగ్రత్తగా చేయించేవారు. నాకు ఆ కార్యం అంటే ఏంటో తెలిసిన తర్వాత మా వారిని మించిపోయాను ఆయనకి పోటీగా. ఇప్పుడు కథలోకి వెళ్దాం. మా ఇల్లు చాలా పెద్దది. మా మామగారు వేరే గదిలో, మా బావగారు వేరే గదిలో, మేము వేరే గదిలో పడుకుంటాం. మామగారి గది కింద మాది, బావగారు పైన గదులు, పని వాళ్ళు ఉంటారు. వాళ్ళది బయట పెంకుటిల్లు. మాకు పెళ్లి అయిన కొత్తలో 7:30కి రూమ్ లోకి వెళ్ళి గడి వేసుకునే వాళ్ళం. రోజు ఇదే తంతు. కొన్ని రోజులకి ఇంటి పనులు మీద పడ్డాయి. మా మామగారి పని, మా వారి పని, ఇంట్లో అన్ని పనులు. పెళ్లి అయిన 3 ఏళ్లకు మాకు ఒక బాబు పుట్టాడు. బాబు పుట్టిన తర్వాత మా వారికి ఆ కార్యం మీద ధ్యాస తగ్గింది. ఒక్కరే చూసుకోవడం వల్ల బిజినెస్ మీద ఎక్కువ టైం సరిపోయేది. నేను బాబుతో ఉండేదాన్ని. మా బావగారు అంటే ఊర్లో ఊర్లో వారికి ఎంత భయమో వారికంటే నాకు కొంచెం ఎక్కువే భయం. కానీ నాకు బాబు పుట్టిన తర్వాత అనుకోకుండా ఒక సంఘటన జరిగింది. ఈ 2 ఏళ్లలో నేను బావగారితో చాలా తక్కువ సార్లు మాట్లాడాను. ఒకరోజు నేను అందరూ బయటకు వెళ్ళిన తర్వాత స్నానానికి వెళ్ళాను. ఇంట్లో ఎవరు ఉండరు కదా అని బాత్రూమ్ నుంచి టవల్ ఒకటే కట్టుకుని వచ్చేస్తున్నా. నాకున్న సైజులకి టవల్ ఏమీ సరిపోదు. కానీ ఇంట్లో ఎవరు ఉండరు కదా అని అలాగే వచ్చేసాను. కానీ హాల్లో మా బావగారు కూర్చున్నారు. నేను చూసి షాక్. టవలేమో పూర్తిగా నా ఒంటిని కప్పలేకపోయింది. నేను బావగారిని చూసి ఏమి చేయాలో తెలియక అలానే నడుచుకుని వెళ్ళిపోయాను. బావగారు చూస్తున్నారో లేదో కూడా చూడలేదు. రూమ్ లోకి వెళ్ళి చీర కట్టుకుని అలాగే కూర్చుని ఆలోచిస్తూ ఉండిపోయాను. తర్వాత ఎప్పటిలాగే భోజనం వడ్డించడానికి వెళ్ళాను. మా పనిపిల్ల, పనిపిల్ల అంటే పిల్ల కాదు, దానికి పెళ్లి అయ్యి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పేరు గంగ. తను కూడా నాకు సాయం చేసేది. అది మొత్తం అన్ని తెచ్చి టేబుల్ మీద పెడితే నేను వడ్డిస్తాను. భోజనం చేసే టైంకి నేను కూడా వెళ్ళాను. కానీ రోజులాగా బావగారి వంపు చూడలేకపోతున్నాను. వెళ్ళి అక్కడ ఉన్న రైస్ వడ్డించాను. కర్రీ కూడా వేసి వెళ్ళిపోయాను. కానీ నేను అనుకున్నట్టు బావగారు నన్ను చూడటం లేదు. నేను తర్వాత మా మామగారికి భోజనం తీసుకుని వెళ్ళి పెట్టాను. తర్వాత అక్కడికి వచ్చి చూస్తే బావగారు భోజనం చేసి వెళ్ళిపోయారు. తర్వాత నేను కూడా భోజనం చేసి వెళ్ళి గదిలో కూర్చుని బుక్ చదువుకుంటున్నాను. కానీ నాకు ఎందుకో మధ్యాహ్నం జరిగిన విషయం మీదే మనసు వెళ్ళిపోతుంది. బావగారు నన్ను చూశారా లేదా, లేకపోతే చూసి చూడనట్టు నటిస్తున్నారా, లేక అసలు చూడలేదా? నన్ను అలా చూస్తే ఒంట్లో కరెంటు ఉన్న ఏ మొగోడికైనా చలనం వస్తుంది. అంటే బావగారు చూసి ఉండరా అని ఆలోచిస్తూ ఉండగా ఏంటి నాకు ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి అని అనుకుని వెళ్ళి పడుకున్నాను. బాబు స్కూల్ నుంచి వచ్చాడు. ఇంకా బాబు పనిలో పడిపోయాను. ఇంకా మళ్ళీ ఆ ఆలోచన రాలేదు. నైట్ మా ఆయన వచ్చి భోజనం చేసి పడక గదిలోకి వచ్చారు. మా గదిలో బాబు పుట్టిన తర్వాత ఇంకో చిన్న మంచం చేయించారు. కానీ రోజు ముగ్గురు ఒకే మంచంపై పడుకుంటాం. కానీ ఎప్పుడైనా ఆయనకు మూడు వస్తే వాడిని చిన్న మంచంపై పడుకోబెట్టి మేము మా కార్యక్రమంలో ఉంటాం. ఎందుకో ఆయన ఆ రోజు వేడి మీద వచ్చారు. వేడి చల్లారేదాకా మీద ఎక్కి బది బది బదిలా 10 రోజుల తర్వాత నాకు కూడా శరీరం హాయిగా ఉంది. మార్నింగ్ లేచిన తర్వాత రోజులాగా అన్ని పనులు చేసుకుని పిల్లోడిని స్కూల్కి పంపి నా పనులు చేసుకోవడం మొదలుపెట్టాను. రోజులాగే స్నానానికి వెళ్ళి స్నానం ముగించుకుని వస్తుంటే బావగారు అక్కడే కూర్చుని ఉన్నారు. నన్ను అలానే చూస్తూ ఉన్నారు. కానీ ఆ రోజు చీర కట్టుకుని వచ్చాను. నేను ఒకసారి ఆయన వైపు చూసి వేగంగా నడుచుకుని వెళ్ళిపోయాను. కానీ నిన్న జరిగిన దానికంటే నా మనసు ఎక్కువ తొలిచేస్తుంది. బావగారు ఈ టైంలో ఇప్పుడు ఇంట్లో ఉండరు. కానీ నిన్న ఈ రోజు ఎందుకు ఎలా ఇంటికి వచ్చారు అని ఆలోచిస్తున్నా. అలా భోజనం టైం అయినా నేను ఆ రోజు కిందకి వెళ్ళలేదు. గంగా వచ్చి అడిగితే నువ్వే పెట్టేయి ఈ రోజుకి, నేను భోజనం తర్వాత చేస్తానని చెప్పి మామగారికి కూడా నువ్వే భోజనం పెట్టుకుని వెళ్ళమని చెప్పి నేను పడుకున్నాను. అలా 3 ఆ ప్రాంతాన్ని నాకు మెలకువ వచ్చి కిందకి వచ్చి చూస్తే ఎవరూ కనిపించలేదు. నాకు ఆకలి వేసి అన్నం పెట్టుకుని తిని మేడ మీదకి వెళ్ళి అలా ఆలోచిస్తూ కూర్చున్నాను. ఈ లోపల బాబు స్కూల్ నుంచి ఇంటికి వచ్చాడు. ఆడికి పాలు ఇచ్చి ఆడుకోమని చెప్పి సాయంత్రం భోజనం పనుల గురించి చెప్పి నేను పిల్లోడు ఎక్కడ ఆడుకున్నాడా అని బయటకి వచ్చి చూస్తే ఆకాశం మేఘం పట్టి ఉంది, కొంచెం మెరుస్తుంది. ఆ రోజు బావగారు మా ఆయన కూడా తొందరగానే వచ్చేశారు. నైట్ అందరం భోజనాల దగ్గరకు వచ్చే ముందు మా ఆయన పిల్లోడిని త్వరగా పడుకోపెట్టే అని చెవిలో చెప్పి వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చున్నారు. నేను అన్ని సర్ది బెడ్రూమ్కి వెళ్ళాను. మా వారు రెడీగా ఉన్నారు నైట్ వర్క్ చేయడానికి. నేను వెళ్ళి తలుపు వేసి దగ్గరకు వెళ్ళాను. వెంటనే నన్ను మీదకు లాక్కుని ముద్దు పెట్టి, ఏంటి ఈరోజు ఇంత అందంగా ఉన్నావు అన్నారు. ఏం, నేను రోజు అందంగా ఉండడం లేదా, ఈ రోజు కొత్తగా అడుగుతున్నారు అన్నాను. కాదురా, నువ్వు చాలా బాగున్నావు ఈ రోజు అన్నారు. మీకు పని ఉన్నప్పుడు మీరు ఇలానే అంటారు అనే లోపలనే వారి కుడి చెయ్యి నా చీర లోపలికి వెళ్ళి పోయింది. చేతితోనే ఎక్కడెక్కడో పెట్టి గెలుకుతున్నారు. ఆయన పెదాలు నా పెదాలతో కలిపేసి యుద్ధం మొదలుపెట్టారు. నాకు వేడి కొంచెం కొంచెంగా బాగా ఎక్కిపోతుంది. నేను ఆయన ఏమి చేసినా సహకరించడం తప్ప ఏమీ చేయలేకపోతున్నాను. నా చేతిని జాగ్రత్తగా ఆయన సొగసులలోకి పోనిచ్చాను. ఆయన నన్ను పట్టుకోగానే ఆయనకు ఇంకా వేడి పెరిగినట్టు ఉంది. వెంటనే నా ఉక్సు పటపట అని లాగేశారు. ఏంటండి తొందర, మీకు మూడు వస్తే ఆపడం చాలా కష్టం, కొంచెం నెమ్మదిగా అన్నాను. ఆయన నా మాట వినకుండా నా బట్టలు ఊడదీయడం మొదలుపెట్టారు. అర నిమిషంలో అలా ఏమీ లేకున్నాగా చేసేశారు. నేను ఆయన పరవాలలో నా చెయ్యి అలానే ఉంచి ఆడుకుంటున్నా. ఆయననేమో నా పెదాలు జుర్రుకుంటూ నా ఎదసొంపులను నలిపేస్తూ నాకు పిచ్చి ఎక్కిస్తున్నారు. నా ఎదసొంపులను ఆస్వాదిస్తూ నువ్వు చాలా అందంగా ఉంటావు రా బేబీ, నువ్వు అంటే నాకు పిచ్చి రా బేబీ అంటూ ఆయన లుంగి ఇప్పేసి నా మీద వచ్చేశారు. అప్పుడు ఆయన మొగ సొగసులు నా అందాల కలలను సుఖంగా గుచ్చుకుంటుంది. నేను ఆనందంతో స్మం అన్ని మునిగాను. ఆయన నా ఎద సొత్తులను ఆస్వాదిస్తూ తెగ చుర్రుకుంటున్నారు. నాకు చెప్పలేనంత సుఖంగా ఉంది. ఆయన చేసే ప్రతి పని తపతపతో ఆనందిస్తున్నాను. ఆయన ఒక్కసారిగా నా పెదాలను నోటిలోకి తీసుకుని కసుక్కున ఆయన ఆ కార్యాన్ని మొదలుపెట్టాడు. నేను అమ్మా అని చిన్నగా అరిచాను. ఆయన వెంటనే నా నోటి మీద చెయ్యి వేసి బాబు లేచిపోతాడు అని నాకు బాబు అక్కడే ఉన్న విషయాన్ని గుర్తు చేశారు. నేను అర్థం చేసుకుని చిన్నగా నవ్వాను. అలా ఇద్దరం స్వర్గ సుఖాలలో తేలిపోతున్నాం. నేను మళ్ళీ అరుస్తానేమో అని, ఏంటి ప్రియా నువ్వు కొత్త పెళ్లి కూతురులాగా అలా అరుస్తున్నావు అన్నారు. లేకపోతే మీరు ఒకేసారి అలా చేస్తే నేనేం చేయను, అయినా కొత్త పెళ్లి కూతురికేనా అరిచే హక్కు నాకు లేదా అన్నాను. నువ్వు నాకు ఎప్పుడు కొత్త పెళ్లి కూతురే బేబీ, మనకు పెళ్లి అయి ఎంత కాలమైనా అప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు అంటూ మెల్లగా జోరు పెంచాడు. స్టార్ట్ చేశారు. నేను ఆయనకు సహకరిస్తూ హాయిగా వేరే లోకాలకు వెళ్ళిపోయా. అప్పుడు ఆయన ఏమైనా మాట్లాడొచ్చుగా అన్నాడు. నేను ఇంకేం మాట్లాడను, నన్ను ఇలా వేరే లోకాలకు తీసుకువెళుతుంటే అన్నా. ఆయన అంటే నీకు ఇలా చేయడం నీకు నచ్చదా అని అడిగారు. నేను అన్నానా నచ్చదు అని అన్నా, మరి ఇష్టమా నీకు అని అడిగారు. నేను ఏమీ మాట్లాడకుండా సుఖాన్ని ఆస్వాదిస్తున్నాను. ఆయన కొంచెం కొంచెంగా వేగం పెంచి నా సంపదలను నొక్కుతూ ఎక్కడ పడితే అక్కడ ముద్దులు పెడుతూ మాట్లాడుతున్నారు. మళ్ళీ అడిగారు నన్ను, నాది ఇష్టమా కాదా అని. నేను నీ బుజ్జి నాకెందుకు ఇష్టం కాదు, నీకన్నా నాకు అదే ఎక్కువ ఇష్టం అన్నాను. నా మాటలకి ఆయన ఇంకా రెచ్చిపోయారు. బాగా లాగి నన్ను అల్లుకుపోయి నాకు స్వర్గం చూపిస్తున్నాడు. నేను ఆయనకు పోటీగా ఆయనతో సమానంగా పోటీగా చేస్తున్నా. ఆయన మళ్ళీ ఒక నిమిషం ఆగి ముద్దులు పెడుతూ ఒక చేతితో నా నడుం పట్టుకుని రెండో చేతితో నా ఎద సొంపులో నొక్కుతూ ఫాస్ట్ పెంచి చేస్తున్నాడు. నేను అలానే కళ్ళు మూసుకుని మూలుగుతున్నా చిన్నగా. అలాగే ఆయన చేస్తుంటే స్వర్గం దాటి అంచులకు చేరుకుని ఆయన మాత్రం ఇంకా స్వర్గాలలో తేలుతున్నారు. ఇద్దరం స్వర్గాలలో తేలుతూ వెంటనే నా మీద అలానే పడిపోయారు. నేను మీరు మామూలు కాదండి బాబు అన్నాను. ఆయన గర్వంగా నవ్వుతున్నారు. అలానే ఒక 15 నిమిషాలు పడుకుని లేచాను. పక్కన టవల్ ఉంటే అది చుట్టుకుని బాత్రూమ్కి వెళ్ళి వచ్చాను. బయట వర్షం వస్తుందేమో అని తలుపులు తీసుకుని అలా కొంచెం బయటకు వచ్చాను టవల్తోనే. ఎందుకంటే మాది బాగా పైన కాబట్టి ఎవరూ రారు కాబట్టి. అలానే నేను బయటకు వచ్చి చూస్తే నాకు షాక్. ఎవరని నేను అలా బాల్కనీ వైపు చూస్తున్నా బావగారు అని అర్థమై నాకు షాక్. బావగారు అలా బాల్కనీలో అలా తిరుగుతున్నారు. నేను ఏంటి ఈయన ఈ టైంలో ఇక్కడ తిరుగుతున్నారని నేను ఆలోచిస్తూ అలా ఉండిపోయాను. నేను టవల్తో ఉన్న విషయం మర్చిపోయా. ఈ లోపల బావగారు నన్ను చూసేశారు. నేను అలానే ఆలోచిస్తున్నాను. ఇంతలో తేరుకుని బావగారి వైపు చూసేటప్పటికి నేను అలానే చూస్తూ.
ఉన్నారు. నేను టవల్తో ఉన్న విషయం గుర్తుకు వచ్చి వెంటనే రూమ్లోకి పరిగెట్టాను. లోపల మా ఆయన బాబుని పక్కన వేసుకుని గురకపెట్టి పడుకున్నారు. నేను వెళ్ళి నైటీ వేసుకుని పడుకుని, ఏంటి బావగారు ఎప్పుడు రానిది పైకి వచ్చి తిరుగుతున్నారు అని ఆలోచిస్తున్నాను. పైగా ఈ టైంలో ఎప్పుడు పైకి రారు, ఎందుకు వచ్చారు? నన్ను అలా చూసి ఏమి అనుకున్నారో అసలు, పైగా టవల్తో ఉన్నాను. జుట్టు బొట్టు చెరిగిపోయి ఉన్నాయి. ఏమనుకుని ఉంటారో అని అలా నా మనసు అలా ఆలోచిస్తూ నిద్రలోకి వెళ్ళిపోయాను. ఇంకా ఉంది. తదుపరి ఎపిసోడ్ కోసం వేచి ఉండండి.